మందిరానికి పోకుండా ఉందామేమో, శత్రువు శోధిస్తున్నది. ఒక భర్త చర్చికి పోవద్దు అని చెప్పి కిరసనాలు పోసినాడు నెత్తి మీద, అగ్గిపుల్ల వెలిగించినాడు. వాళ్ళమ్మ దేవుని కృపచేత అగ్గిపుల్ల ఆరిపోయింది. ఈ లోపు వాళ్ళమ్మ లోపలికి వచ్చింది. వాళ్ళమ్మ అంటే కొడుకు తల్లి. ఏంద్రా ఏంద్రా నువ్వు చేసేది, ఏంట్రా ఏంట్రా నువ్వు చేసేది, ఏంటమ్మా మందిరానికి పోవద్దంటే పోతుంది చౌదరుల వాళ్ళు, నా పరువు తెస్తుంది. ఆమె చెయ్యెత్తి పో, ఏంట్రా అది అని చెప్పి చెయ్యెత్తింది. ఎంత పెద్ద కొడుకైనా తల్లికి కొడుకే గనక పోరా బయటికి పో నెట్టేసింది. ఆ కిరసనాల బట్టలతో చర్చికి వచ్చేసింది. చర్చిలో వర్షిప్ చేసింది. ఆ వర్షిప్ చేస్తుంటే అందరూ ఏడుస్తున్నారు. ఎవరి వైపు చూసి వచ్చింది చెప్పండి? ఎందుకు ఈ శోధన? ఈయన అగ్గిపుల్లతో నన్ను ఏ పూటకని కాలుస్తాడు, నిద్రపోయేటప్పుడు ఏదో ఒకటి చేస్తాడు అనుకుని భయపడి మందిరానికి ఆగిపోవాలి. ఆగిందా? ఆగల. ఏం కారణం అని అంటే ఎటు చూసింది? ప్రభు కృపచేత ఒకరోజు మాకు సువార్తకు వచ్చాడు ఆయన జీపు తీసుకుని. నేను ఆయన జీపులో కూర్చున్నా. ఆమె అక్క భర్త నాకు తెలి ఆయన అక్క భర్త నాకు తెలియదు. మాకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, జీపులు ఆగిపోయినాయి. జనరల్గా డ్రైవర్లకి జీపు ఆగిపోయిందంటే నోట్లో పెట్టాలి, ఏంటది, సిగరెట్ తాగాలి. ఆ తల్లి సిగరెట్ తాగుతా ఉన్నాడు. ఆ తల్లి కూడా కాదు, లోపలే కూర్చొని తాగుతున్నాడు. తాగుతుంటే నేను అన్నాను, అన్నయ్య కిందకి వెళ్ళి తాగి మళ్ళా రా అన్నా. ఓ అట అట నన్ను దిగి అటు వెళ్ళి పాపం ఎంత దూరంగా వెళ్ళి తాగి మళ్ళీ వచ్చి లోపలికి వచ్చినాడు. కూర్చుని ఇంటికి పోయి అక్కకు చెప్తున్నాడంట, మీ పాస్టర్ గారిని చూసినాను, నన్ను సిగరెట్ తాగనేలా, నా ఫీల్డ్లో నా జీపు ఓనర్ని నేను, జీపు డ్రైవర్ని నేను, నా జీపులో నేను సిగరెట్ తాగొద్దని చెప్పాడు మీ పాస్టర్ గారు. కనుక మంచోడే, మొత్తం మీద మంచోడే, మంచోడే. ఆదివారం ఆమె వచ్చి నాకు చెప్తుంది, అన్నయ్య ఈ సిగరెట్ తాగొద్దన్నావంట, భలే సంతోషంగా చెప్తున్నాడు అన్నయ్య అని చెప్పింది. ప్రభు దయ వలన ఎంత మమకారము. ఒకరోజు హౌస్ విజిటింగ్ పోతే, అన్నయ్య తొందరగా చేయి, వస్తాడాయన వస్తాడాయన అంటుంది. రెండు మాటలు ప్రార్థన చేసి వచ్చేసినాడు. వచ్చినాడు ఆయన. నేను ఏమంటాడా ఏమంటాడా, గుండెలో రైలు పరిగెత్తుతుంది నాకు. ఎందుకంటే ఆయన యొక్క ఆ ప్రమాదకరమైన స్థితి అంతా నాకు చెప్తుంది ఆమె.
ప్రేయర్ చేసేసి నేను వచ్చేసిన. పలకరియాలుగా ఏమండి బాగున్నారన్న అన్నాడు. బాగున్నావు అనడలా. ఇంటికి వచ్చేసి మా ముసలాం ఒక ఆముంటే పంపించా, అక్కనేమన్నా కొట్టాడా తిట్టాడా కనుక్కురమ్మా అంటే, అమ్మో కొట్టలేదు తిట్టలేదు బాగానే ఏమనలేదని చెప్పిన. కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఇంట్లో సేవకుడు కాలు పెట్టాలంటే భయం. అలాంటిది ప్రియులారా, ఆమె యేసు వైపు చూసి నిలబడబట్టి భర్త మరలేడు, కూతురు ప్రభు నమ్మింది, దేవుని చే చిత్తములో కొడుకు ప్రభు నమ్మాడు, అందరూ ఫ్యామిలీ అంతా. ఆమెగానే ఆ రోజు ఎందుకు యేసు ప్రభు ఈ కిరసనాలు పోసి ఏం చేత నేను ఎందుకు కాల్పించుకోవాలనుకుంటే ఆ ఫ్యామిలీకి రక్షణ వచ్చేది. ఎన్ని శోధనలో మీకు ఉండవచ్చు, కష్టాలు మీకు ఉండవచ్చు, నష్టాలు ఉండవచ్చు, పేదరికం ఉండవచ్చు, దిగులు చింత విచారాలు ఉండవచ్చు, ఒకవేళ కొన్ని సంవత్సరాల వరకు తగ్గిపోని వ్యాధులు కూడా ఉండవచ్చు. కానీ ఎటు చూడాల్సిందే, అప్పుడు పనులు కొనసాగుతాయి, అప్పుడు పనులు ముగించబడతాయి, అప్పుడు మనము సంపూర్ణమైన స్థాయిలోకి తయారు కాగలం. ఒక ఆమె మందిరానికి లక్ష రూపాయలు ఇవ్వాలనుకుంది. వాళ్ళ కొలికలు ఉంటారు కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమే ఏమి ఇవ్వట్లేదా మందిరానికి అని అడుగుతుంది. లక్ష రూపాయలు ఆమె చెప్పలా ఇంకా. నేను ఇస్తానే, ఎందుకంటే పరిస్థితులు బాగాలేదు, ఇవ్వాలనుకుంటున్నాను, కరోనా వచ్చింది కదా, కరోనాలో అంతా అయిపోయింది, ఇస్తా అంటే ఏమంటుంది, నేను ఇస్తా అంది. అంటే ఏంది ఒకటంటే అంటే ఒక లక్ష ఇద్దాం అనుకుంటున్నాను, ఇంక ఇవ్వలా, యోగముందే చెప్పేసింది. ఏం వెళ్ళి భర్తకు చెప్పింది, ఆమె లక్ష ఇస్తుందంట, కనీసం పదేళ్ళన్నా ఇవ్వకపోతే ఎట్టండి మనం అని అంటే, ఆమె ఇచ్చిందిలే నువ్వు అరవబాకమ్మా, పదేళ్ళు ఏడ నుంచి వస్తాయని భర్త అన్నాడు. ఈ ఇద్దరు కలిసి కొంతమంది మగవాళ్ళకి ఆయన చెప్పాడు, కొంతమంది ఆడవాళ్ళకి ఏమో చెప్పింది. ఆమె లక్షకు ముందే సంఘం అంతా తెలిసిపోయింది. ఆమె ఇంక ఇవ్వలా, కానుక పెట్ల ఎయ్యలా, సేవకుడి దగ్గరికి రాలా, సంఘానికి ముందే తెలిసిపోయింది. ఇచ్చే ఇచ్చే వంటకంటే ఇచ్చే వంటకాని కొంతమంది, ఇస్తానన్న వంటగా కొంతమంది, అది ఇంకా ఇవ్వలా, ఇవ్వకముందే ఊరికే తెలిసిపోయింది. ఇది ఎవరి పేరు కోసం చెప్పండి? నీ పేరు కోసం. తద్వారా లక్ష వలన ఏమి పనులు జరగవు మందిరానికి. ఒకవేళ ఇంతమంది చెప్పి మందిరాలకి కానుకలు ఇచ్చినామంటే ఆ డబ్బు వలన ప్రయోజనం కూడా ఉండదు. ఒక ఆయన వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చాడు మందిరానికి. ఎట్టిచ్చాడు తెలుసునా? సేవకుడు నిద్రపోకముందే గడప గడప పెట్టేసి వెళ్ళిపోయినాడు. వెళ్తావు ఇప్పుడన్నా లక్ష రూపాయలు అటు పెట్టిపోతావా? వెయ్యి రూపాయలు కూడా అటు పెట్టిపోవు. ఒక లక్ష రూపాయలు గడప కాడ పెట్టి వెళ్ళిపోయినాడు. సేవకుడు పొద్దున్నే నిద్రలేస్తలకి గడప దాటుతుంటే కట్ట ఉంది, పావును దాటినట్టు దాటాడు. ఆ భార్య అంది ఏంటంటే ఏంటంటే ఏమి డబ్బులు డబ్బులు అంటున్నాడు. డబ్బులు అంటే అప్పుడు భార్య అంటుంది, ఎవరో మంచోళ్ళు ఆత్మీయులు ఇచ్చింది తెలియకూడదని దేవుడికి ఇచ్చిపోయారండి అంటే పెద్దలను పిలిపించేస్తారు, లక్ష రూపాయలు అకౌంట్లో రాసినారు లెక్కేసి. అది క్రైస్తవ జీవితం అంటే.
ఆటంకాలు లేకుండా సువార్త ఎందుకు జరిగిందంటే ప్రభు పేరు కోసం తమను తాము వాళ్ళు ఏం చేసినారు? అప్పగించుకున్నారు. అదే మనం చేయాలి. పాట పాడినా దేవుడికి మహిమ రావాలి, వాక్యం చెప్పినా దేవుడికి మహిమ రావాలి, ప్రార్థన చేసినా దేవుడికి మహిమ రావాలి. కొంతమంది ఆలయాల్లో షార్ట్ ప్రేయర్, షార్ట్ ప్రేయర్ అంటే పది నిమిషాలు పావు గంట చేస్తారు. జానుక్రన్ ఈ మధ్య చెప్పాడు, వీళ్ళంట ఒక ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టిందంటే హెబ్రోన్లో, బయటకు వచ్చి మెయిన్ రోడ్డు మీద టీ తాగి మళ్ళా నేటకంగా వచ్చిన జాతర ఉండిద్దంటావు. ఏది షార్ట్ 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 అన్న చేయరంటాళ్ళు. అరగంట సేపు, ఇక మిగిలింది అరగంట. అరగంటలో హెబ్రోన్లో మొత్తం చేస్తే ఎంతమంది చేస్తారు? కనుక చివరికి ఒక దైవజనుడు చెప్పాడు, ఇళ్లల్లో ప్రార్థన చేయని వాళ్ళందరూ మందిరాల్లో ఎంత ప్రార్థన చేస్తారంట. ఇళ్లల్లో ప్రార్థన చేయని వాళ్ళందరూ మందిరాల్లోకి వచ్చి ఎంత పొడుగాటి ప్రార్థన చేస్తున్నారంట. నిజమే అన్నమాట, నేను కూడా చూసిన అనుభవంతో. ఇళ్లల్లో ప్రార్థన చేయని వాళ్ళందరూ షార్ట్ లేదు ఏం లేదు, ఏది అయినా వాళ్ళు చేస్తూనే ఉంటారు. దేవుని మహిమ కొరకై దాచబడి, ఇది నాలుగు విషయాలు చూసినాం. ఐదో సంగతి జ్ఞాపకం చేసుకోబోతుంటున్నాం. ఐదో విషయం, మన పని పరిపూర్ణం అవ్వాలంటే లూకాసువార్త పదిహేను అధ్యాయం, ఈ మాటతో ఈ మీటింగ్ ముగించుకుంటాం. పదిహేను అధ్యాయం అందరం కలిసి చూద్దాం ఈ మాట. ఇరవై ఐదో వచనం, పదిహేను క్షమించండి, పదహారు ఇరవై ఐదు. అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైన సుఖం అనుభవించితివి, అలాగే లాజరు కష్టం అనుభవించెను. భూమి మీద కష్టపడ్డాడు, భూమి మీద ఉన్నప్పుడే కష్టం అనుభవించాడు. అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. పని పరిపూర్ణమైనది. ఎందుకు మారు మనసు పొందాం? ఎందుకు బాప్తిజం తీసుకున్నాం? ఎవరు రొమ్మున ఆనుకోవడానికి? ఏ రాజ్యంలో చేరడానికి? ఎక్కడికి వెళ్ళాలని? నిరీక్షణ ఏంటి? ఉద్దేశం ఏంటి? ఆలోచన ఏంటి? దేవుని వాగ్దానం ఏంటి? చనిపోతే, ప్రభు కొరకు బ్రతికి చనిపోతే అబ్రహాం రొమ్మున ఆనుకోవాలి, పరదైసుకి వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి. అది జరిగింది ఈ జీవితంలో. చూడండి, దేవుడి కోసం కష్టాలు అనుభవిస్తే పరలోకమును అనుభవిస్తాం. లూకాసువార్త పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న ఎవరిని చూశాడు? ఇప్పుడు లాజర్ ఎక్కడున్నాడు? అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడు. ఇదే ఇది ఇది లాజర్. నేను అబ్రహాం అనుకోండి, కాదులేండి, నేను అబ్రహాం అనుకోండి. మీరు ఈయనెవరు? లాజర్. చనిపోయినాక ఈయన దగ్గరికి ఎవరు వచ్చారు? దేవదూతలు వచ్చినారు. ధనవంతుల దగ్గరికి ఎవరు వచ్చారు? ధనవంతులు వచ్చారు. చక్కని సమాధి చేశారు. ఈయనకి సమాధి జరగల. ఈయన అబ్రహాం రొమ్మును ఆనుకుని ప్రశాంతంగా చిన్న పిల్లల్ని తల్లులు తండ్రులు ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే అది చూస్తుంటారు, ఇది చూస్తుంటారు, అది చూస్తుంటారు, ఇది చూస్తుంటారు, వాళ్ళని పలకరిస్తారు, వీళ్ళని పలకరిస్తారు, టాటా చెప్తారు, నాన్న గడ్డాన్ని పట్టుకుంటారు, నాన్న ముక్కు పట్టుకుంటారు, నాన్న జుట్టు పట్టుకుంటారు. ఎవరు ఒళ్ళో కూర్చుకుంటే ఆమె గడ్డం పట్టుకునేది, ఆమె ముక్కు పట్టుకునేది, ఆమె బుగ్గలు పట్టుకునేది, అంతా ఇట్లాగా వాళ్ళ ఆనందం ఒళ్ళో కూర్చుని. సేమ్ ఇదే ఆనందాన్ని అబ్రహాము రొమ్మున లాజరు అనుభవిస్తున్నారు. అదే కదా నిరీక్షణ. కార్యం పరిపూర్ణము చేయబడినది. ఈ నిరీక్షణ మనలను ఏం చేయదు? సిగ్గుపరచదు. ఆ ఉద్దేశము నెరవేర్చబడింది. ఎప్పుడంటే కష్టాలు అనుభవించాలి. మనకంటూ కొన్ని శ్రమలు ఇస్తాడు దేవుడు, వాటిని అనుభవిద్దాం. అప్పుడు ముగింపులో అబ్రహాం రొమ్ము దొరికింది. అబ్రహాం రొమ్ముకి మూడు పేర్లు: పరదైసు, తర్వాత పరదైసు, మూడవ ఆకాశం, అబ్రహాము రొమ్ము. పరదైసు, మూడవ ఆకాశం, అబ్రహాము రొమ్ము. పాత నిబంధనలో పరదైసు, కొత్త నిబంధనలో పరదైసు. మళ్ళా మూడవ ఆకాశం అంటాడు పౌలు. ఇప్పుడేమో లూకాసువార్తలో యేసుప్రభు ఏమో అబ్రహాము రొమ్ము అంటాడు. అది పరలోకం. కనుక కష్టాలు అనుభవిస్తూ సాగిపోతే మన పని పరిపూర్ణమై ఏ ఉద్దేశంతో రక్షించబడ్డామో అది సఫలీకృతం. అబ్రహాం రొమ్మును అనుకుంటాం. దేవుడట్లు దీవించునుగాక.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తు.